Welcome to Bird Media. నేను వైష్ణవి. ఢిల్లీ ముఖ్యమంత్రి Rekha గుప్తాపై జరిగిన దాడి ఇప్పుడు సంచలనం రేపుతోంది. ప్రజల ఫిర్యాదులను స్వయంగా వింటూ జన్ సున్వాయిలో పాల్గొనటం అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలకు నేరుగా స్పందించే ఒక ఆరోగ్యకర వ్యవస్థ. కానీ అలాంటి వేదికపైనే దాడి జరగటం ముఖ్యమంత్రి భద్రతా వ్యవస్థ మీదున్న విశ్వాసాన్ని కూడా మసకబార్చుతోంది. ప్రజల సమస్యలు విని వాటిని పరిష్కరించేందుకు ప్రతి వారం Rekha గుప్తా జన్ సున్వాయి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఆమె అధికారిక నివాసంలోనే ప్రజల్ని కలుస్తూ ఉంటారు, ఆ వినతులు తీసుకుంటూ ఉంటారు. ఎవ్రీడే లాగానే ఈరోజు కూడా కార్యక్రమంలో భాగంగా Rekha గుప్తా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఉండగానే ఒక 30 ఏళ్ల యువకుడు అక్కడికి వచ్చాడు. అయితే అతనిని గుజరాత్లోని రాజ్కోటకు చెందిన రాజేష్ సకారియాగా గుర్తించారు పోలీసులు. ఈ 30 ఏళ్ల యువకుడే ఇప్పుడు దాడికి పాల్పడ్డాడు. తమ సమస్యలు చెప్పుకోవటానికి వచ్చినట్టే వచ్చి ఆ సమస్యలు చెప్తున్నట్లే ప్రయత్నించిన దుండగుడు కొన్ని పేపర్లను కూడా ముఖ్యమంత్రి చేతికి అందించాడు. దాని తర్వాత ఆమెని చెంపదెబ్బ కొట్టినట్లు అధికార వర్గాలు చెప్తున్నాయి. దీంతో అక్కడున్న భద్రతా సిబ్బంది వెంటనే అప్రమత్తమయ్యారు. అతన్ని అదుపులో కూడా తీసుకున్నారు. దీని తర్వాత అతని మానసిక స్థితి, స్వభావం, రాజకీయ అనుబంధాలు ఏమైనా ఉన్నాయా, అలాంటి విషయాలపై దర్యాప్తు కొనసాగుతోందని చెప్తున్నారు. అయితే దీని తర్వాత Rekha గుప్తాని ఆసుపత్రికి తరలించారు సిబ్బంది. చెంప దెబ్బ తగిలిన తర్వాత Rekha గుప్తా అస్వస్థకు గురయ్యారట. ఆమెను అత్యవసరంగా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమెకు వైద్య పరీక్షలు జరుగుతున్నట్లు కూడా అధికారులు వెల్లడించారు. అయితే సీఎం ఆరోగ్య పరిస్థితి స్థిరంగానే ఉందని కూడా చెప్పారు వైద్యులు. ఈ దాడిని బీజేపీ నాయకులు కూడా తీవ్రంగా ఖండించారు. ఢిల్లీ బీజేపీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవ్, మంత్రి మజిందర్ సింగ్ సిస్రా తదితరులు దాని వెనక రాజకీయ కుట్ర ఏమైనా ఉందా అని కూడా ఆరోపిస్తున్నారు. అయితే ఇది కేవలం ఉద్దేశపూర్వకంగానే జరిగింది అని మాత్రం చెప్పలేం. దీని వెనక పార్టీకి, ప్రభుత్వం నడుపుతున్న విధానాలకు ఎదురు దెబ్బ అని కూడా అభిప్రాయపడుతున్నారు. దీనిపైన మాజీ ముఖ్యమంత్రి మరియు ఆమ్ ఆద్మీ పార్టీ నాయకురాలు అతీషి కూడా తీవ్రంగా ఖండించారు. ఆమె మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులకు చోటుండదు. నేతలపై దాడంటే ప్రజల మనోభావాలపై దాడి చేసినట్లే అని చెప్పారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఆవిడికే భద్రత సరిగ్గా లేకపోతే సామాన్య ప్రజలు ఏం చేస్తారు అని కూడా క్వశ్చన్ చేస్తున్నారు ఆమె. అయితే దాడికి పాల్పడిన రాజేష్ సకారియాను పోలీసులు ప్రశ్నిస్తున్నారు. అసలు అతను దాడి ఎందుకు చేశాడు? అతని ఉద్దేశం ఏంటి? అతను ఎవరితోనైనా ముందుగా సంబంధాలు కలిగి ఉన్నాడా, లేకపోతే రాజకీయంగా చేస్తున్నారా అనే కోణాల్లో కూడా విచారణ జరుగుతోంది. అదేవిధంగా ఇప్పుడు సీఎం భద్రతా లోపాలపై కూడా విచారణ ప్రారంభించారు పోలీసులు. అసలు ఈ దాడి వెనుక వాస్తవంగా రాజకీయ కుట్రే ఉందా, లేదా వ్యక్తిగతంగా ఆ మనిషి అసంతృప్తి కారణంగా దాడి చేశాడా?
అనే దానిపైన కూడా ఇంకా స్పష్టత లేదు. అయితే ఢిల్లీ రాజకీయాల్లో ఇప్పుడు ఇది భారీ డిస్కషన్. CM Rekha Gupta ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా ఉండటం ఇక్కడ ఊరట కలిగించే విషయం. కానీ ఈ ఘటన తీసుకురావాల్సిన మార్పులు, నిఘా పటిష్టత మరియు భద్రత, మున్ముందు ప్రణాళికల గురించి ప్రభుత్వాన్ని ఆలోచింపచేస్తోంది. అయితే ఈ దాడిని ఒక హెచ్చరికగానే తీసుకోవాలి. ఒకవేళ ప్రజాప్రతినిధులు ప్రజల నుంచి దూరంగా ఉంటే, అలాంటి పరిస్థితి వస్తే పారదర్శక పాలనకు దెబ్బ తగిలినట్లే కదా. మరి దీనిపైన మరిన్ని అప్డేట్లు రావాలి. మరి చూద్దాం ఏం జరుగుతుందో. Keep watching Bird Media for more updates.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.